ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రైతు బంధు పైన సంచలన నిర్ణయం, కొత్త రూల్స్ వచ్చాయంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. తెలంగాణ రైతులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే శుభవార్త వినిపించింది. రైతు బంధు పథకాన్ని రైతు భరోసాగా మార్చడం పాటు ఆర్థిక సాయాన్ని కూడా పెంచనుంది. వర్షాకాలం నుంచి ఈ పథకాన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. జూన్లో ఋతుపవనాలు వచ్చిన తర్వాత సాగు మొదలవుతుంది. ఆ సమయంలో వ్యవసాయానికి అవసరమైన పెట్టుబడి అందజేయాలని రేవంత్ సర్కార్ భావిస్తుంది. కేవలం సాగు భూములకే సాయాన్ని అయితే అందజేయనున్నారు. గత ప్రభుత్వ హయాంలో కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ వెంచర్లో కూడా రైతు బంధు ఇచ్చినట్లు ప్రస్తుతం ప్రభుత్వం అయితే చెప్తూ గుర్తించిందనమాట. ఆర్థికంగా బలమైన వ్యక్తులకు కూడా రైతు బంధు ఇవ్వడంపై విమర్శలు వస్తుండడంతో అర్హులైన వారికి అందజేసేలా కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. వచ్చే వర్షాకాలం నుంచి రైతు బంధు పథకం పేరు రైతు భరోసాగా మారుతుంది. పెట్టుబడి సాయాన్ని కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు పెంచుతున్నారు. రైతులకు కౌలు రైతులకు ఇద్దరు కూడా పెట్టుబడి సాయం అయితే అందనుంది. రైతులకు ఆర్థికంగా అండగా ఉండేందుకు, పెట్టుబడికి ఇబ్బంది పడకుండా ఉండేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని ప్రారంభించింది. భూమి ఉన్న ప్రతి రైతుకు సహాయాన్ని అందించాలని గత వర్షాకాలం సీజన్ డెబ్బై రెండు వేల తొమ్మిది వందల పది కోట్ల రూపాయలు అందజేస్తుంది. రైతు అయితే రేవంత్ సర్కారు కూడా ప్రభు రైతు బంధును యాసంగి సీజన్లో కొనసాగించాలని కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల్లో సమయంలో ఆరు గ్యారెంటీ ప్రకటించింది. అధికారంలో వచ్చిన తర్వాత నాలుగు పథకాలను ప్రారంభించింది. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి అయితే పది లక్షలు పెంచడం, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్లకు ఉచిత విద్యుత్ అయితే అమలు చేస్తుందన్నమాట పథకాలన్నిటి కూడా. ఇక తెలంగాణలో ఇప్పటికే మరోసారి రైతు బంధు సంబంధించి ఎవరైతే గత పాత డేటాని మాత్రమే తీసుకున్నారు. ఇక దాంతోపాటు ఇప్పటి వరకు మూడు ఎకరాల వరకు వేసామని, నాలుగు ఎకరాలు కంటిన్యూ అవుతుంది, ఐదు ఎకరాల వరకు జమ అవుతుందని ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు నెలల్లో చేసింది, అంతకంటే తక్కువ సమయంలో మేము చేస్తామని చెప్తుంది. ఇప్పటికే వంద రోజులు అయితే టార్గెట్ పెట్టుకుంది కాబట్టి ఈ నెల చివరాఖరికి వంద రోజులు గడుస్తాయి. మిగతా ఆ గ్యారంటీలకు సంబంధించి ప్రధానంగా మహాలక్ష్మికి ఇరవై ఐదు వందలు, మిగతా పథకాలు ఏదైతే ఉన్నాయో వాటిని అయితే ప్రభుత్వం అయితే అమలు చేయడానికి సిద్ధమవుతుందన్నమాట. ఎవరు కూడా కంగారు పడకండి, ఎన్నికల లోపే డబ్బులు కూడా జమ అవుతాయని చెప్పేసి ఆ మరోసారి అయితే హామీ అయితే ఇచ్చారనమాట. రైతు బంధు సంబంధించి కొత్త పథకానికి అయితే మార్పులు, కొత్త రూల్స్ అయితే ఇచ్చారనమాట.